ఇది న్యూస్ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ చూసిన తర్వాత మీకు full detailed information bulletin T S టెట్కి సంబంధించి మీకు క్లియర్గా చూపిస్తాను. అదొక పదిహేను పేజీల రూపంలో ఉంది. ఫస్ట్ అయితే ఇది చూడండి. భారీగా పెరిగిన టెట్ ఫీజు, ఒక్కో పేపర్ వెయ్యి రూపాయలు, గతంలో అయితే మూడు వందలు. సర్వీస్ టీచర్లకు టెట్ అవకాశం. జూన్ పన్నెండున ఫలితాలు. టెట్ సమగ్ర నోటిఫికేషన్ విడుదల చేసిన విద్యాశాఖ. ఇక ఈసారి టెట్ ఫీజు భారీగా పెరిగింది. రెండు వేల ఇరవై మూడులో అయితే టెట్కు ఎన్ని పేపర్లు రాసినా మూడు వందల ఫీజు మాత్రమే ఉండేది. ఇప్పుడు ఏకంగా ఈ ఫీజును ఒక్కో పేపర్కు వెయ్యి, రెండు పేపర్లు రాస్తే రెండు వేలు పెంచారు. విద్యాశాఖ ఉపాధ్యాయ అర్హత పరీక్ష సమగ్ర నోటిఫికేషన్ శుక్రవారం రాత్రి విడుదల చేసింది. పరీక్షకు కావాల్సిన అర్హతలు, పరీక్ష విధానం ఇందులో పేర్కొంది. ఇక ఫీజుల పెంపుపై అసంతృప్తి. అధిక ఫీజులు లేకుండా పోటీ పరీక్షలు నిర్వహిస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొని ఇప్పుడు ఇలా పెద్ద మొత్తంలో ఫీజులు పెంచిందని టెట్కు హాజరయ్యే వారు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులు కూడా ఈ టెట్కు హాజరయ్యే వెసులుబాటు కల్పిస్తున్నట్టు నోటిఫికేషన్లో పేర్కొన్నారు. టెట్ అర్హత మార్కులు సాధారణ అభ్యర్థులకు యాభై, రిజర్వేషన్ కేటగిరీకి నలభై ఐదుగా నిర్ణయించారు. పదిహేను రోజులు టెట్ మే ఇరవై నుంచి జూన్ మూడవ తేదీ వరకు కంప్యూటర్ బేస్డ్ పద్ధతిలో నిర్వహిస్తున్నట్లు విద్యాశాఖ పేర్కొంది. ఈ నెల ఇరవై ఏడు నుంచి ఏప్రిల్ పది వరకు ఆన్లైన్లో ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకోవచ్చు. బీఈడి, డిఈడి అభ్యర్థులు ఈ పరీక్షకు అర్హులు. మే పదిహేనవ తేదీ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. పరీక్ష సమయం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగున్నర వరకు ఉంటుంది. టెట్ ఫలితాలు జూన్ పన్నెండవ తేదీన విడుదల చేయనున్నట్టు నోటిఫికేషన్లో పేర్కొన్నారు. ఇది Telangana State Department of School Education Teacher Eligibility Test twenty twenty four information bulletin. ఇది ఇక్కడ టోటల్గా క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఒకటి T S TET office telephone number అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది, seven zero seven five seven zero one seven six three first ఇవ్వడం జరిగింది. ఇది ఇన్ఫర్మేషన్ బులెటిన్. ఇక ఇందులో ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఎగ్జామ్ షెడ్యూల్ చూస్తే ఇరవయవ తారీఖు నుంచి మూడు తారీఖు ఆరో నెల మూడవ తారీఖు వరకు ఎగ్జామ్ ఉంటుంది. మార్నింగ్ సెషన్లో తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర వరకు రెండున్నర గంటలు ఉంటుంది. ఆఫ్టర్నూన్ సెషన్లో రెండు గంటల నుంచి నాలుగున్నర వరకు రెండున్నర గంటల ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇక క్వాలిఫైయింగ్ మార్క్స్ జనరల్ అభ్యర్థులకు sixty percent and above, B Cs fifty percent and above, S C S T different abled persons forty percent above.
ఇక ఎగ్జామ్ ఫీజు భారీగా పెంచిరు అనేది మనం చూసుకోవచ్చు. ఎగ్జామ్ ఫీజు సెవెంటీన్ వన్ ఇది. ఇక్కడ only paper one or paper two thousand rupees, వెయ్యి రూపాయలు ఒక పేపర్ రాస్తే, ఒకవేళ రెండు పేపర్లు both paper one and paper two రాస్తే రెండు వేల రూపాయలు ఫీజు. ఇది ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మధ్యన పే చేయాలి. ఇది టైం షెడ్యూల్కి సంబంధించి date of notification fifteen three twenty twenty four, payment of fees online twenty seven three twenty twenty four to పది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఇక ఇన్ఫర్మేషన్ బులెటిన్ డీటెయిల్ నోటిఫికేషన్ ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి, online submission of online through ఈ అఫీషియల్ వెబ్సైట్ ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు, help desk services on all working days ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు హెల్ప్ డెస్క్ అయితే అవైలబుల్ ఉంటుంది. Hall tickets fifteen five twenty twenty four onwards ఉంది, పదిహేను ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి. డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ రూపంలో ఉంటుంది. తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర వరకు ఫస్ట్ సెషన్ పేపర్ వన్ ఉంటుంది. పేపర్ టూ రెండు గంటల నుంచి నాలుగున్నర వరకు రెండున్నర గంటలు ఉంటుంది. Declaration of the result June పన్నెండవ తారీఖు. ఇది పదిహేను పేజీల రూపంలో వచ్చినటువంటి TSTET నోటిఫికేషన్. ఇది మొత్తం కూడా మన వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను. అక్కడ మీరు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, అక్కడ నుంచి మీరు జాయిన్ అయ్యి ఈ క్లియర్ డీటెయిల్డ్ నోటిఫికేషన్ అయితే పొందొచ్చు.